Hi friends, welcome to Delta News. పల్లె పండుగకు కొల్లిపర మండలంలో పంతొమ్మిది సీసీ రోడ్లను సిద్ధం చేస్తున్నట్లు పంచాయతీరాజ్ శాఖ ఏఈ అవుతు సామిరెడ్డి వెల్లడించారు. పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ చొరవతో ఈ రోడ్ల నిర్మాణం జరిగిందన్నారు. ఈ పనులకు సంబంధించిన వివరాలను సాంబిరెడ్డి డెల్టా న్యూస్కు వివరించారు.
నమస్కారం అండి. కొల్లిపర మండల ఆ, ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొల్లిపర మండలంలో మాన్యశ్రీ గౌరవనీయులైన శ్రీ ఆహారం ఆ, పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో కొల్లిపర మండలంలో పంతొమ్మిది వర్కులు కోటి ముప్పై లక్షలు మంజూరు చేసి ఉన్నారు. సదరు పనులు పూర్తయినాయి. ఉమ్, ఆ, ఇక వివరాలకు వెళ్తే అన్నవరం ఐదు లక్షలు, అత్తోట పదిహేను లక్షలు, అన్నవరపు లంక ఐదు లక్షలు, బొమ్మమానిపాలెం ఐదు లక్షలు, చక్రాయపాలెం పది లక్షలు, జముడుపాడు ఐదు లక్షలు, సెవలూరు ఐదు లక్షలు, దావలూరు ఐదు లక్షలు, దావలూరుపాలెం ఐదు లక్షలు, హనుమాన్పాలెం ఐదు లక్షలు, కొల్లిపర పది లక్షలు, కుంచవరం ఐదు లక్షలు, మున్నంగి పది లక్షలు, పిడపర్రు ఐదు లక్షలు, పిడపర్తిపాలెం ఐదు లక్షలు, సిరిపురం ఐదు లక్షలు, తూనూరు పదిహేను లక్షలు, వల్లభాపురం ఐదు లక్షలు, దంతలూరు ఐదు లక్షలు మంజూరు చేసి ఉన్నారు. సదరు పని ఏ, దాదాపు మ్, పూర్తయినాయి. పదహారు వర్కులు పూర్తయినాయండి. మూడు వర్కులు పదిహేనవ తారీఖు పూర్తి చేయటం జరుగుతుంది. ఆ, మున్నంగి, వల్లభాపురం, ఆ, దంతలూరు ఈ మూడు ఈ పదిహేనవ తారీఖు పూర్తి చేస్తామండి. అంతేకాకుండా గౌరవ ఆ, మాన్యశ్రీ ఆ, నాదెండ్ల మనోహర్ గారు ఆ, ఆహారం మరియు పౌర సరఫరా గారు మా పౌర సరఫరాల శాఖ మాత్యులు గారు ఆ, విలేజెస్లో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకాల గ్రాంట్లు ప్రణాళికలు రూపొందించడానికి, లైన్స్ కానీ రోడ్లు కానీ మంజూరు చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాం. కావున ప్రజలకు తెలియజేయటమే.